నమస్తే. గాజులు ఎప్పుడు పోస్ట్ చేసినా అండి మంచి కామెంట్స్ వస్తాయి, చాలామంది భలే ఇష్టపడతారు. ఈ గాజులండి ఇప్పుడు బాగా ట్రెండింగు. ఈ మోడల్ చాలామంది చూసే ఉంటారు గత కొన్ని సంవత్సరాల నుంచి, కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువగా చేయించుకుంటున్నారు. చూడండి, ఇవన్నీ మనకి 8 గ్రాముల నుంచి 10 గ్రాములు పైగా మధ్యలో 4 గాజులు వేసుకొని అటు ఇటు సేమ్ డిజైన్ కానీ లేకపోతే అలాంటి ప్యాటర్న్ ఉన్న డిజైన్ కానీ అటువైపు ఇటువైపు వేసుకుంటున్నారు. 50 గ్రాముల నుంచి 80, 100 గ్రాముల్లో కూడా చేయించుకుంటున్నారండి. ఈ డిజైన్స్ అన్నీ సేమ్ డిజైన్స్ లాగా కనపడుతూ ఉంటాయి. చూడండి, ఇవి పాతకాలం నాటి డిజైనేనండి. కొంతమంది అప్పట్లో చేయించుకున్న వాళ్ళు ఇవేంటంటే చిన్న చిన్న పూసలు ఇలా అద్దినట్టు ఉంటాయి, లేదు డిజైన్ కూడా అట్లా సేమ్ బాడీ కూడా అలాగే వస్తుంది. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. కొన్ని డిజైన్స్లోనేమో కంకణాల్లాగా కనపడుతూ ఉంటాయి, కొన్నేమో మధ్య మధ్యలో స్టోన్ ఎక్కడన్నా ఒకటి ఇన్సర్ట్ చేస్తూ ఉంటారు, లేదు అంటే ఇలా ఎనామిల్గా కూడా వేసుకుంటూ ఉంటారు. ఈ మోడల్ అన్నీ అసలు బెంగాలీ గాజులు అని చెప్పేసి ఒక 30 ఇయర్స్ బ్యాక్ అనేవాళ్ళు, ఎక్కువగా బెంగాలీస్ వేసుకునేవాళ్ళు. అక్కడి నుంచి మన వాళ్ళు తీసుకున్నారు. మన వాళ్ళకి ఎక్కువగా రాళ్ల గాజులు, సన్న గాజులే ఎక్కువగా చేయించుకునేవాళ్ళు. ఇలాంటి వెడల్పాటి గాజులు మన సైడు చాలా తక్కువగా ఉండేవి. 1990స్లో అట్లా ఈ గాజులన్నీ అక్కడి నుంచి ఈ డిజైన్స్ అన్నీ ఇక్కడికి తీసుకొచ్చారండి. ఇప్పటికి కూడా కొంతమందికి తెలిసే ఉంటుంది బెంగాలీ గాజులు అనేవాళ్ళు అప్పట్లో. ఈ డిజైన్స్ని తీసుకొని రకరకాలుగా డిఫరెంట్గా డిజైన్ చేసి మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ ట్రెండింగ్లోకి వచ్చేసాయి. ఎవరైనా దుబాయ్ షాపింగ్కి వెళ్ళే వాళ్ళు ఉన్నా, వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నా వాళ్ళకి అర్థమవుతుందండి. ఈ డిజైన్స్ అక్కడ కూడా ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. చూడండి, ఈ డిజైన్స్ అన్నీ చాలా అందంగా ఇప్పుడు చాలామంది చేయించుకుంటూ ఉంటున్నారు. గమనించండి ఎవరైనా చేయించుకున్న వాళ్ళు ఉన్నా కూడా. Thank you.